అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఆదర్శ ప్రకృతి వ్యవసాయ రైతు విరాట్ బంగార్రాజు గారి ద్వారా ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి సాగు, అలానే ఫైవ్ లేయర్ మెథడ్ గురించి తెలుసుకున్నాం. అలానే ఈ ఎపిసోడ్లో జామని ప్రకృతి వ్యవసాయ విధానంలో ఏ విధంగా సాగు చేస్తున్నారు, ఏ విధంగా వారు లాభాల బాటలో సాగుతున్నారు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే బంగార్రాజు గారు.
నమస్తే హనుమంత.
బంగార్రాజు గారు, అంటే ఇప్పుడు ఈ జామ తోట అనేది అంటే ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
ఇది మొత్తం వచ్చి నాలుగు ఎకరాలండి. నాలుగు ఎకరాల్లోనూ ఈ జామే పెట్టేసామన్నమాట ప్రస్తుతానికి.
ఓకే, అంటే ఈ జామని అంటే ఈ నాలుగు ఎకరాలు సాగు చేయడానికి, ఈ పంటని ఎంచుకోవడానికి గల ప్రధాన కారణం ఏంటి?
ప్రధాన కారణం అంటే ఇది నేను రెండు వేల పద్దెనిమిదిలో కొన్నాను ఇక్కడ. ఇది కొనేసరికి ఇదేంటంటే ఆల్రెడీ వేరే వాళ్ళు ఎవరో, అంటే నేను కొనడానికి ముందు నాకు అమ్మిన ఆయన దగ్గర ఇది రియల్ ఎస్టేట్ గురించి వేరే వాళ్ళు ఎవరో కొనుక్కొని దాంట్లో వెంచర్ వేసుకోవడానికి వాళ్ళు ప్రిపేర్ అయిపోయారు. సో ఆల్మోస్ట్ రోడ్ ఫార్మేషన్ అదంతా చేసేసి వాళ్ళు పెట్టుకున్నారు. బట్ ఏదో కొంచెం ఫైనాన్షియల్గా వాళ్ళకి అడ్జస్ట్మెంట్ కాలేదని మళ్ళీ వాళ్ళు డ్రాప్ అయిపోయారు. సో ఆ తర్వాత నేను కొనుక్కోవడం జరిగింది అనమాట. అది కొన్న తర్వాత అంటే నాకు ఇప్పుడు ఇంకా ఆ వెంచర్ అలాంటి ఉద్దేశం ఏమీ లేక నేను మళ్ళీ దీంట్లో వ్యవసాయమే చేద్దామనే ఉద్దేశంతో ఒక రెండు సంవత్సరాలు వరే పండించాను. వరే పండిస్తే అప్పుడు ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా అదేంటంటే ఇది కూడా కౌలుకే ఇచ్చాను. ఇచ్చేసరికి ఈ చుట్టుపక్కల రెండు మూడు పొలాల్లో ఒక కుర్రోడు, అంటే నేను కౌలుకి ఇచ్చిన కుర్రోడే జామ తోట చేస్తున్నాడు. అప్పుడు అంటే దాంట్లో లాభాలు అవి ఎక్కువ ఉన్నాయి కదండి, పైగా ఇదేంటంటే మనకి భూమి వరికి అనుకూలంగా లేదు, దాని గురించి మనం జామ చేస్తే మంచి ఆదాయం వస్తుంది అనే ఉద్దేశంతో తను చెప్తే సర్లేని ఇంకా ఆ వేలో వెళ్ళి దీన్ని జామ పెట్టించామన్నమాట.
అంటే అది మీరు అన్నట్టుగా ఇంతకు ముందు దీన్ని అదే రియల్ ఎస్టేట్గా దీన్ని వెంచర్గా డెవలప్ చేశారన్నారు.
యా యా
ప్లస్ అంటే ఈ ప్లేస్ కూడా అంటే మీ పొలం హైవేకి పక్కనే ఉంది.
పక్కనే ఉన్నది. యా
అంటే జనరల్గా ఎవరైనా ఇది కమర్షియల్ యాంగిల్లోనే ఆలోచిస్తారు, కానీ మీరు దీనిలో వ్యవసాయం చేయాలి, అది ప్రకృతి వ్యవసాయం చేయాలి, ప్లస్ మంచి పంటను పండించాలి అనే ఆలోచన ఎలా, అంటే ఆ ఇంటెన్షన్ ఏంటి మీది?
అవును. అంటే ప్రకృతి వ్యవసాయం అంటే అదే చెప్పాను కదా, ముందు కొనేటప్పటికి నాకు ఆ రకంగా లేదు, ఏదో ఏదో వ్యవసాయం చేద్దామని. అంటే రోడ్డు పక్కన ఉంది, ఇప్పుడు మీరు అన్నట్టుగా కమర్షియల్గా అంటే అప్పటికి ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా మా బాబు ఎంబీబీఎస్ అప్పుడు చదువుతూ ఉన్నాడు. సో అంటే వాడికి ఏదైనా హాస్పిటల్ లాగా కూడా యూజ్ అవుతుందేమో అనే థాట్తో ఇది తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు అప్పుడే అది కాదు కదా, ఇంకెలాగ దీన్ని ఖాళీగా ఉంచడం ఎందుకులే అని వ్యవసాయం మొదలుపెట్టాం. మొదలుపెట్టాక ఇంకా అది కావట్లేదు. తర్వాత ఫర్దర్ డెవలప్మెంట్స్ అవి చూసి, అంటే మనకి ప్రకృతి వ్యవసాయం అయితేనే మనం భూమిని కాపాడుకోగలం, జనాలకి కొంతవరకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వగలం అనే ఉద్దేశంతో ఎలా అయితే డిసైడ్ అయ్యానో ఇంక దా అదే ఉద్దేశంతో దీంట్లో కూడా ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టుకుంటూ వస్తున్నా వచ్చానమాట.
అంటే మీరు ఈ జామ తోట వేయాలి ఈ నేలలో అనుకున్నప్పుడు భూమిని ఏ విధంగా సిద్ధం చేశారు? ఎటువంటి సేంద్రియ ఎరువులు నేలకు అందించారు?
ముఖ్యంగా మనం ఏంటంటే ఇది ఇంతకుముందు వరి చేను ఉన్నప్పుడు మనకి రెండు డ్రిప్లే ఉండేవి, అంటే ఒకే లైన్ ఉండేది.
ఓకే
కాకపోతే మెయిన్ దీనికి కంప్లీట్ డ్రిప్ సిస్టమ్ ఉండాలి జామా అని అన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మొత్తం సిస్టమ్ చేంజ్ అయిపోయింది. దాని గురించి మళ్ళీ దాన్ని అంతా డ్రాప్ అవుట్ చేసుకొని మళ్ళీ కంప్లీట్ గా డ్రిప్ సిస్టమ్ వేయించుకొని దీన్ని ముందు దిగాము. తర్వాత చేను మొత్తానికి శుభ్రంగా దున్నేసుకొని పశువుల ఎరువు అంతా తోలించుకొని మళ్ళీ దేనికి అది మళ్ళీ ఒకసారి దాన్ని దున్నించి మన బెడ్స్ లేక చేసుకొని రెడీ పెట్టుకున్నాం అన్నమాట.
ఓకే అండి.
రెడీ పెట్టుకుని అప్పుడు మొక్కలు తెప్పించుకున్నాను.
ఈ జామ మొక్కలు ఎక్కడి నుంచి తెప్పించారు? అంటే ఇది ఏ వెరైటీ?
జామ మొక్కలు మనకి ఇక్కడ ఆ టైంలో ఇక్కడ ఇక్కడ కూడా కొంతమంది ఇచ్చారు, కానీ మాకు జంగారెడ్డిగూడెంలో మంచి మొక్కలు ఉన్నాయని చెప్పారు.
ఓకే
దాని గురించి జంగారెడ్డిగూడెం నుంచే తెప్పించాను. ఇదేమో తైవాన్ జామ అన్నమాట. కాకపోతే దీంట్లోనే అంటే పింక్ వైట్ రెండు మిక్స్ ఉన్నాయి, అంటే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క లాగా వచ్చింది.
ఓకే.
సో రెండు ఉన్నాయి దీంట్లో, తైవాన్లోనే రెండు ఉన్నాయి, పింక్ వైట్.
అంటే చాలా నర్సరీస్లో అంటే మనం మొక్కలు తీసుకొచ్చినప్పుడు కొంత కొన్ని తెగుళ్ళు రావడం కానీ లేదంటే చనిపోవడం కానీ జరుగుతుంటుంది. అట్లా మీరు మొక్క నాటిన తర్వాత అట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఎదుర్కొన్నారు?
జనరల్గా ఆ టైప్ ఆఫ్ ఇబ్బందులు అయితే నాకేం రాలేదు. అంటే కొంచెం నాటిన గ్రో అయ్యాయి.
నాటిన మ్యాక్సిమం మొక్కలైతే గ్రో అయ్యాయి,
కాకపోతే ఏంటంటే నాటిన ఒక నెల నెల పదిహేను రోజుల్లో కొంచెం హెవీ రెయిన్స్ వచ్చాయి అప్పుడు కూడా. దానివల్ల అంటే వాటర్లో ఎక్కడ లాగ్ అయిన మొక్కలు అయితే అవి కొంచెం చనిపోయాయి అన్నమాట. కాబట్టి అంటే ఒకవేళ ఏమన్నా మొక్క పోయినా దాన్ని మళ్ళీ పెట్టుకుందాం అన్నట్టు కొన్ని మొక్కలు మేము రెడీగా పెట్టుకుని ఉంచాను, తెచ్చుకుని ఉంచుకున్నాను.
ఓకే, ఎక్స్ట్రా తెచ్చుకున్నారు,
కాకపోతే ఇక్కడ ఈ మడి వచ్చి పర్టికులర్గా మాకేంటంటే అప్పుడు ఈ చేను అంతా చదును చేసేటప్పుడు ఇక్కడ ఎదర ఈ చేను మధ్యలో ఈ మడి మధ్యలో మాకు అది జేసీబీ దిగబడిపోయింది అనమాట. దాని గురించి ఈ మడిని మేము ఆ టైంలో కంప్లీట్ చేయలేకపోయాము. దాని గురించి అంటే ఈ మడిలోకి తెచ్చిన మొక్కలు కూడా అప్పుడు మా దగ్గర రెడీగా ఉన్నాయి.
ఓకే
దాని గురించి అని ఈ మొక్కలే నేను అడ్జస్ట్ చేసి వేసుకున్నాను అనమాట.
ఓకే.
సో ఆ రకంగా మొక్కలు అయితే మాకేమి ఇబ్బంది కాలేదు.
న్యాచురల్గా లేదంటే అంటే అధిక వర్షపాతం ఒకసారి ఆ టైంలో రావడం, నీటి ఉరక వల్ల చనిపోయాయి.
రావడం వల్ల కొన్ని మొక్కలు చనిపోయినాయి అన్నమాట. సో మొత్తం ఈ చేను అంతా కలిపి ఇంచుమించు మూడున్నర సంవత్సరాలు మొక్కలు ఇవి వయసు. దీని వచ్చి ఒక రెండు రెండున్నర సంవత్సరాలు ఉంటుంది.
ఓకే అండి. మీరు అంటే ఏ విధంగా వీటిని నాటించారు? అంటే మడులు టైప్లో బెడ్స్ బెడ్స్ రెడీ చేయించారన్నారు.
బెడ్స్ పెట్టుకొని
అంటే బెడ్కి బెడ్కి మధ్య ఎంత డిస్టెన్స్ పెట్టారు? అంటే మొక్కకి మొక్కకి మధ్యలో అదే బెడ్లో ఒక బెడ్లో అంటే మొక్కకి మొక్కకి మధ్య ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేశారు?
అంటే మేమేందంటే అప్పుడు అనుకోవడము బెడ్కి బెడ్కి మధ్యలో కూడా ఆరు అడుగులు పెడదాము, మొక్కకి మొక్కకి కూడా ఆరు అడుగులు పెడదామని అనుకున్నాము.
ఉమ్.
కాకపోతే ఆ తర్వాత వచ్చిన కూలీలు ఏంటంటే వాళ్ళు సరిగ్గా ఫాలో కాలేదు. కొంతమంది ఏంటంటే ఒక్కొక్క బెడ్లో ఫైవ్ ఫీట్కి పెట్టారు, ఒక్కొక్క ఫీట్లో సిక్స్ ఫీట్కి పెట్టారు. అది అంటే మొక్కకి మొక్కకి గ్యాప్ కొంచెం వేరియేషన్ వచ్చింది, కానీ బెడ్కి బెడ్కి మధ్యలో సిక్స్ ఫీట్ అది సిన్సియర్గా ఫాలో అయ్యాం, అది బాగానే ఉంది.
బెడ్కి బెడ్. ఆహా, ఓకే.
అంటే ఇదిగో మీకు అప్పుడు ఈ మల్చింగ్ పేపర్ వేసాను, కానీ ఈ ఒక్క దాంట్లోనే ఇంకా కొంచెం ఉంది, ఇది లేట్ అవడం వల్ల మిగతాదంతా మల్చింగ్ పేపర్ కూడా పోయిందన్నమాట.
ఉహు. అంటే మల్చింగ్ షీట్ అంటే ఎందు గురించి అంటే కలుపుని నివారించడానికా?
ఆ కలుపుని నివారించడం గురించి అని, కలుపుని నివారించడానికి అది కంట్రోల్ చేస్తుంది. తర్వాత ఏంటంటే దీంట్లో ఇంటర్ క్రాప్గా కొన్ని కొంత కాలం నేను పుచ్చ ఒక దాంట్లో పెట్టాను.
ఉహు.
కొన్ని చోట్ల ఏమో మన వంగ లాగా మామూలుగా కూరగాయల మొక్కలు పెట్టామన్నమాట.
అంటే జామ మనకి చేతికి వచ్చే వరకు ఈ ఈ టైంలో మీరు అవి కూడా వేశారు.
యా, అవి కూడా ఇంటర్ క్రాప్గా వేసుకున్నాను.
ఓకే అండి. అంటే మీరు ఆ మొక్క నా నాటే ముందు అంటే ఏ విధంగా అంటే ఎంత డెప్త్ మీరు తీయించారు, ఎంత ఏజ్ మొక్కలు తీసుకొచ్చారు?
అంటే మేము మొక్క తీసుకొచ్చేసరికి అది మేబీ రెండు మూడు నెలల మొక్కే ఉంటుంది, హార్డ్లీ అది ఒక జానడు మొక్కే ఉంది అది నేను తెచ్చేసరికి.
ఉహు.
సో వాళ్ళు ఏంటంటే మామూలుగా వాళ్ళ దగ్గర ఏవో ఏంటవి చిన్నవి గుణపాల్లాగే ఉన్నాయన్నమాట, దాంతో జస్ట్ హోల్ చేసి పెట్టేశారు వాళ్ళు.
ఉహు.
అంటే మరీ డీప్గా అయితే వెళ్ళలేదు ముందు. తర్వాత అంటే మొక్క ఎదిగిన తర్వాత మాకు రూట్ లోనికి వెళ్ళడం అంతే. కాబట్టి బాగా లోతు అయితే మేము తీయించలేదు ఇక్కడ.
ఉహు. మీ స్టడీ ప్రకారం ఇప్పుడు ఇప్పుడు మీరు వేసిన జామ తోట అంటే ఎంతకాలం దీనికి లైఫ్ ఉంటుందని అనుకుంటున్నారు? ఎన్ని ఇయర్స్
అంటే నాకు వాళ్ళు చెప్పడము minimum twelve years, twelve to thirteen years ఉంటుందని అన్నారు మినిమం.
మినిమం? ఇంకా మనం ఇచ్చే సేంద్రియ ఎరువుల ద్వారా ఇంకొంచెం ఎక్స్టెండ్ అయ్యే
కాకపోతే ధర ఇంకా అన్నా పెరిగితే పెరగచ్చు, కాకపోతే అట్లీస్ట్ అంటే అంత రాకపోయినా మినిమం టెన్ ఇయర్స్ అన్నా ఉంటుందనే ఉద్దేశంతో నేను దీన్ని ఇంకా ముందుకు వచ్చేసాను అనమాట. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఎలాగో four years three and half years దగ్గర దగ్గర అయింది, ఇంకొక సిక్స్ ఇయర్స్ దాకా మనం చూసుకోక్కర్లేదు అన్నట్టు ఉంది. కాకపోతే పర్టికులర్గా ఏంటంటే జామకి మనకి ఎప్పటికప్పుడు ప్రోనింగ్ చేసుకుంటూ ఉంటే మనకి మొక్క దాన్ని అంత ఎదుగుదలగా దానికి కనిపించదు. మనం చేసే ప్రోనింగ్ మీద ఆధారపడి ఉంటుంది, కటింగ్ ఎలా చేసుకుంటూ పోతాము మనం దాని మీద ఆధారపడి ఉంటుంది. అందు గురించి దీన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే ఇంకొక నాలుగైదేళ్ళు ఎవరు చెప్పినా ఎక్కువ మెయింటైన్ చేయడానికి పాసిబిలిటీ ఉన్నది.
జామ అన్న అంటే మొక్క నాటిన తర్వాత అంటే మొదటిగా అంటే ఎప్పుడు మీకు హార్వెస్టింగ్కి వచ్చాయి? మొదటి హార్వెస్ట్ ఎప్పుడు, ఎన్ని ఇయర్స్కి వచ్చాయి?
అంటే ఇది తైవాన్ స్పెసిఫిక్గా వాళ్ళు చెప్పడం కూడా అంటే షార్ట్ టైం ఎనిమిది నెలల్లో వచ్చేస్తారన్నారు.
షార్ట్ టైంలోనే వస్తుంది. ఓకే.
అలానే నాకు ఎనిమిది నెలల్లోనే వచ్చేసింది. కాకపోతే నాకు కొంతమంది అడ్వైస్ చేసింది ఏంటంటే ముందు క్రాప్ మనం తీసేస్తే తర్వాత వచ్చేది కొంచెం బలంగా వస్తుంది, మొక్కకు కూడా బలం ఉంటుందని చెప్పారు. దాని గురించి ఫస్ట్ క్రాప్ అంటే వచ్చిన నాలుగైదు కాయలైనా సరే ఫస్ట్ నేను తుంచేసి బయటనే పడేసాం అన్నమాట, పెరగకుండానే తీసే తీసేసాం అన్నమాట.
ఓకే, అంటే అవి పెరగకుండానే పింద దశలోనే తీసేశారు.
సో ఇంకా తర్వాత నుంచి మళ్ళీ వన్ ఆర్ టూ మంత్స్లో అది కంటిన్యూ అయిపోయింది, మళ్ళీ మామూలుగానే వచ్చేసినాయి, ఇబ్బంది లేదు.
సో ఓకే, అంటే ఒక టెన్ మంత్స్లో మళ్ళీ నెక్స్ట్.
నెక్స్ట్ క్రా క్రాప్కి వచ్చేసింది మనకి.
ఓకే, ఇప్పుడు ఇక మొక్క నాటిన తర్వాత ఏ విధంగా దీన్ని మీరు అంతర్కృషి అంటే కలుపుని కానీ లేదంటే ఏ విధంగా మీరు నివారిస్తున్నారు?
కలుపునంటే నేను దీంట్లో కూడా ఏది కెమికల్ అనేది యూజ్ చేయడం లేదు. దాని గురించి ఏంటంటే నాకు ఎప్పుడు కలుపు అయితే అప్పుడు అది నేను జనాలను పెట్టి అంటే ఒక్కొక్కసారి వాటర్ బాగా ఫుల్గా పెట్టేసి జనాలతో మామూలుగా వేర్లతోనే మొక్కలు పీకిస్తున్నాను.
ఓకే.
పీకిచ్చి ఇదిగో చూస్తున్నారు కదా, ఇదంతా ఇలాగా పీకేసి వేసింది అన్నమాట.
అదే కుప్పలుగా వేసి ఉన్నాయి. అవును.
ఇదంతా వేసింది. ఆ వేసి మళ్ళీ అదేంటంటే దా ఆరిపోయినాక బయటికి మోయించేస్తాం, లేదంటే అక్కడే పెట్టేసి మంట పెట్టేసి దాన్ని కంట్రోల్ చేస్తున్నాము. అలాగా నాలుగైదు సార్లు ఏంటంటే మళ్ళీ అది కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నారని లేబరు మళ్ళీ కొంచెం నీళ్లు పెట్టి ఒకసారి పారలతో చెక్కించి అలా కూడా చేయించారనమాట. కానీ అలా అయినా సరే దీన్ని కంట్రోల్ చేయడం అయితే చాలా డిఫికల్ట్ టాస్క్గానే ఉంది. కాకపోతే ఇప్పుడు మన హైవే మీద అది మీరు చూసే ఉంటారు, మన గ్రాస్ అది కట్ చేస్తున్నారు కదా, సిమిలర్ టైప్ ఆఫ్ మిషన్స్ ఇక్కడ కూడా యూస్ చేయొచ్చు అని చెప్పారన్నమాట.
అవును.
అటువంటి ఏదైనా తీసుకుంటాను నేను త్వరలో అనమాట. సో దాన్ని పెట్టుకు అంటే ఇంకా గ్రాస్ ఎప్పుడు వచ్చినా మేము ఆ విధంగానే తీసుకుంటున్నాం, కానీ దీనికి ఏమి స్పెసిఫిక్గా కలుపు మందు అనేది నేను ఏం కొట్టను. ఇంకా
మరి ఈ జామ తోటకి వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు?
దీనికి వాటర్ మేనేజ్మెంట్ అనేది చెప్పాను కదా, ఇది కంప్లీట్ మనకి ఏంటంటే డ్రిప్ సిస్టము, దీనికి వైరింగ్ లాగా ఇచ్చేసాము.
ఓకే.
సో ఏ మొక్కకి ఆ మొక్కకి డ్రిప్ ఉన్నది, సో ఆటోమేటిక్గా వాటర్ వెళ్ళిపోతుంది.
ఓకే.
అంటే ఎక్కడైనా మనకి ఏ ఏ మడిలో అన్నా ఎక్కువ ఉన్నాయంటే కనుక దీనికి వాల్స్ ఇచ్చామన్నమాట. ఏ రెండేసి మడికి కలిపి ఒక వాల్ లాగా ఇచ్చున్నాం. సో ఆ వాల్ కట్టేసుకుంటే ఆ మడిలోకి వెళ్ళదు, మిగతా మొక్కలకన్నీ ఆటోమేటిక్గా వెళ్తుంది. మొత్తం తోటంతా కలిపి మొత్తానికి ఆరు వాల్స్ లాగా ఇచ్చాము. సో అంటే ఎక్కువ కొంచెం ఫ్లో ఎక్కువ కావడానికని ఒక మూడు వాల్స్ ఒకసారి, మూడు వాల్స్ ఒకసారి యూస్ చేస్తూ వాటర్ ఇచ్చుకుంటాం అన్నమాట. అంటే ఒక మూడు వాల్స్ ఒక రోజు యూస్ చేసుకుంటే ఆ మూడు కట్టేసి నెక్స్ట్ డే మళ్ళీ మూడు వాల్స్ ఇచ్చుకొని అలాగా అంటే ఒక సైడ్ మొత్తం ఒక రోజు ఒక సైడ్ అలా వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది మనకి.
అంటే ఇప్పుడు ఈ జామ తోట సాగు చేయాలనుకుంటే ఖచ్చితంగా అంటే ఈ డ్రిప్ సిస్టమ్ యూజ్ చేయాల్సిందేనా, లేదంటే నీరు పారించడం ద్వారా కూడా జామ తోట వేసుకోవచ్చా? అంటే మీ
అంటే డ్రిప్ సిస్టమ్ ఉండడం అనేది మనకేంటంటే మ్యాక్సిమం మొక్కకి మనకి వాటర్ రిక్వైర్మెంట్ మనకి తగ్గుతుంది. ఎందుకంటే మనకి ఎంత రిక్వైర్మెంటో అంతే మనం మొక్కకి ఇచ్చుకొని మనం అక్కడ దాని వాటర్ని స్టాప్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంది. పారించుకోవడం అనేది అంటే మొక్క మొత్తం చుట్టుపక్కల అంతా తడుచుకుంటూ పోతుంది. ఆ దాని గురించి కొన్ని చోట్ల వాటర్ ఎక్కువ అంటే అన్నెసరీగా మనం యూజ్ చేయాల్సి వస్తుంది అనమాట. దాని గురించి ఎక్కువ వాటర్ అవసరం అవుతుంది. ఈ రకంగా మన డ్రిప్ సిస్టమ్ అయితే కొంతవరకు వాటర్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. దాని గురించి డ్రిప్ సిస్టమ్ ఉంటేనే బెస్ట్ నేను అనేది.
బెస్ట్. మరి అలానే అంటే ఈ పంట కాలంలో అంటే జామ తోట రన్నింగ్ టైంలో మీరు అంటే ఎటువంటి సేంద్రియ ఎరువులు అంటే ఘన రూపంలో అవచ్చు, ద్రవ రూపంలో కానీ ఎటువంటి ఎరువులు ఈ మొక్కకి అందిస్తున్నారు?
అంటే మధ్య మధ్యలో దీనికి ఏం చేస్తుంటామంటే ఈ ఘనజీవామృతమే తయారు చేయించి మొక్కల మొదల్లో వేయి వేస్తూ ఉంటాము. దానికి తోడు ఎప్పుడన్నా ఏదైనా అంటే ఇయర్లీ ట్వైస్ వేస్తాను అంతే, ఘనజీవామృతం అయితే ఎక్కువ వాడను.
అంటే ఎప్పుడెప్పుడు ఇస్తున్నారు అట్లా? ఓకే.
తర్వాత అంటే ఒక నెలకి కానీ నెల పదిహేను రోజులకి కానీ ఒకసారి మళ్ళీ జీవామృతం పారిస్తాము.
ఓకే.
అలానే అంటే డ్రిప్ త్రూ ఇచ్చేస్తాము అది కూడా.
ఓకే.
అలానే మళ్ళీ ఒక నెలకు ఎంతో ఇది కూడా మన అంటే గోకృపామృతం కూడా తయారు చేసి ఇస్తుంటాము. దానికి తోడు ఎప్పుడన్నా ఇలాగ మొక్కల్లో వీటికి ఇలాగ మచ్చలు లేదైనా పురుగు కనిపించింది అన్నప్పుడు మనకి వేప నూనె అది తీసుకుని వచ్చి ఒకసారి స్ప్రే చేయిస్తాం. అది కాకుండా కొంచెం కాయ అది బలంగా ఉండాలి, మొక్క చిగురది బాగా రావడానికి ఎదుగుదల కన్నప్పుడు పుల్ల మజ్జిగ ఒకటి వాడతాము.
ఓకే. అంటే జామలో ప్రధానంగా అంటే ఎటువంటి తెగుళ్ళు ఆశిస్తున్నాయి, అంటే లేదంటే ఎటువంటి పురుగులు ఎఫెక్ట్ చేస్తున్నాయి జామ అంటే మీ అబ్జర్వేషన్లో?
అంటే నా అబ్జర్వేషన్ దోమ దీనికి ఎక్కువ జామకు వచ్చి దోమ ఒకటి ఎక్కువ పడుతుంటుంది. తర్వాత ఈ పండుగ అనేది ఒకటి బాగా ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంటుంది.
ఓకే.
అంటే దోమ ఒక్కొక్కసారి అంటే సీజనల్ అది, కాకపోతే పండుగ అనేది మనకి ఎక్కువ ఎఫెక్ట్ అవ్వడానికి స్కోప్ ఉన్నదన్నమాట.
మరి వీటి నుంచి మీరు
దాని గురించి పండుగని నివారించుకోవడం కోసమని ట్రాప్స్ తయారు చేసి పెట్టుకుంటుంటాము.
ఓకే.
అదే కొన్ని చోట్ల అంటే ఒకసారి నైట్ లైట్ లైట్స్ కూడా వచ్చాయి నైట్ టైం పెట్టుకోవడానికి మనం అవి కూడా పెట్టాం, కానీ వాటికన్నా మనకి ట్రాప్సే కొంచెం ఎఫెక్టివ్గా ఉంటుందని అనిపించింది. అదే మేము లాస్ట్ ఇయర్ అంటే అంతకుముందు ట్రాప్స్ కూడా కొన్ని కొని పెట్టాము.
అంటే ఇప్పుడు మీరు ట్రాప్స్ అన్నారు కదా, అవి రెడీమేడ్గా మీరు చేసి పెట్టుకున్నారా?
అంటే అది నేను చెప్పేది అంటే ఇంతకుముందు నేను రెడీమేడ్ కొని పెట్టేవాడిని. కాకపోతే లాస్ట్ ఇయర్ ఇక్కడ రైతు నేస్తం దాంట్లో ట్రైనింగ్ వచ్చినప్పుడు ఇలాగా ఎలా చేసుకోవచ్చు ట్రాప్స్ అనేది కూడా మాకు అక్కడ కొంచెం క్లాస్లో చెప్పారు.
ఓకే.
దాని గురించి అప్పటి నుంచి ట్రాప్స్ మేమే తయారు చేసుకుని ఓన్గా, అంటే ఈ జామకాయల నుంచే జ్యూస్ తయారు చేసుకొని వాటినే వాడుతూ మేము ట్రాప్స్ తయారు చేసుకుంటాం. అంటే బాటిల్స్ లాగా అక్కడక్కడ ఉన్నాయి, బాటిల్స్ ఉన్నాయి కట్టేసి అలాగే మొక్కలకు మేమంతటా మేమే చేసుకొని పెట్టుకుంటున్నాం.
అదే. ఓకే.
సో అది బాగానే పనిచేస్తుంది మా వరకు.
ఇప్పుడు అలానే మనకి ప్రధానంగా అంటే జామలో దిగుబడి పెరగటానికి అంటే ఎటువంటి మేనేజ్మెంట్స్ చేయాల్సి వస్తుంది?
దిగుబడి అంటే మనకి జనరల్గా జామలో దిగుబడి పెంచుకోవడానికి మనకి ప్రోనింగ్ అనేది ఒక్కటే మెయిన్ రీజన్.
ఓకే.
అంటే మనం ప్రోనింగ్ ఎంత ప్రాపర్గా చేసుకుంటామో ఆటోమేటిక్గా మొక్క చిగురు అది వచ్చి అంత మనకి గ్రోత్ క్రాప్ కూడా పెరుగుతుంది.
అంటే జామని చెట్టుని అంటే అట్లా పెరుగుతుంది కదా అని వదిలేసి ఊరుకోకూడదు,
వదిలేసి ఊరుకోకూడదు, మనం కట్ చేసుకుంటూ ఉండాలి, ప్రోన్ చేసుకోవాలి.
ప్రూన్ చేసుకోవాలి. అంటే ఆ ప్రూనింగ్ దానికి ఎట్లా ఫాలో అవ్వాలి?
ఎట్లా ఫాలో అవ్వాలంటే మనకి జనరల్గా ఏంటంటే ప్రతి మొక్కకి కూడా ఇలాగా లేత ఆకు అనేది ఉంటుంది.
ఓకే.
అంటే ఈ ఆకు ఉంది కదా, ఇది లేత ఆకు అన్నమాట. మనం ఏ మొక్కను కట్ చేసినా ఈ లేత ఆకు వరకు కట్ కట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి సెకండ్ బ్రాంచెస్ మనకి స్టార్ట్ అవుతాయి.
బ్రాంచ్ స్టార్ట్.
అలాగే కొన్ని సందర్భాల్లో మనకి ఇలాగా కాయ ఉన్న రొమ్మలు ఉంటాయి. ఇలాంటప్పుడు ఈ కాయ పోకుండా ఉండాలంటే ఈ కాయ ఉన్న దగ్గర నుంచి ఇంచుమించు నాలుగు ఆకులు పైకి మనం కట్ చేసుకుంటే ఆ కాయ కూడా ఏమి ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది అన్నమాట.
ఓకే.
అది కట్ చేసుకునే విధానం. కానీ మనం కట్ చేసుకున్న వెంటనే మళ్ళీ దీనికి ఏంటంటే ఆ చిగురు రావడానికి కూడా వెంటనే గ్రోత్ ఎఫెక్ట్ ఇచ్చేది ఏదైనా మనం యూస్ చేసుకుంటే కనుక చాలా క్విక్గా మనకి అది డెవలప్మెంట్ అవుతుంది, గ్రోత్ కూడా పెరుగు పెరుగుతుంది. ఆటోమేటిక్గా మనకి డా రాబడి కూడా దానికి ఎక్కువ వస్తుంది, కాయ కూడా. దాని గురించి జనరల్గా మేము వాడేది ఏంటంటే ఈ పంచగవ్య ఎక్కువ వాడతాము. పంచగవ్య అలానే పుల్లటి మజ్జిగ కూడా ఎక్కువ వాడుతుంటాం అన్నమాట.
మనకి ప్రధానంగా అంటే జామలో ఇప్పుడు మీరు తీసుకున్న ఈ తైవాన్ వెరైటీ తీసుకున్నట్లయితే దీనికి పర్టికులర్గా అంటే జామకాయలు రావడానికి ఏదైనా సీజన్ ఉందా, లేదంటే సంవత్సరం మొత్తం కూడా మనకి కాయలు ఇస్తూ ఉంటుందా?
అంటే ఒకటి మనకి మొక్కని మనం ఇచ్చే ప్రూనింగు, దానికి ఇచ్చే ఇన్పుట్స్ మనకి అంటే ఈ బలానికి కానీ కాయలు అవి బాగుపడడానికి కానీ ఏమేమి మనం ఇన్పుట్స్ ఇస్తామో దాని మీద ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి మనకి మొక్క జామ అనేది మనకి సంవత్సరం పొడుగునా రావడానికి అయితే ఛాన్స్ ఉంది.
ఓకే.
కాకపోతే ఏంటంటే మనకి బయట సీజనల్ ఫ్రూట్స్ వచ్చినప్పుడు దీన్ని కొనేవాళ్ళు కొంచెం వెనక్కి తగ్గుతారు.
ఓకే.
అంటే జనరల్గా ఇప్పుడు సమ్మర్లో చూసుకోండి, సమ్మర్లో చూసుకుంటే మనకి మామిడి పళ్ళు ఎక్కువ వస్తాయి. మామిడి పళ్ళు ఎక్కువ వచ్చినప్పుడు ఏంటంటే జాంకాయలు మనకు వచ్చిన కొనేవాడు ఏంటంటే అది వేరే సీజన్లో వేరే సీజన్లో అవి దొరకవు కాబట్టి వాడి కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే ఉంటుంది.
తన దృష్టి దానిపైనే ఉంటుంది. వాటికి
అలాగే ఈ టైంలో చూసుకుంటే మనకి ఇప్పుడు కొంచెం సీతాఫలం అది ఎక్కువ వస్తుంది, అలాగే దాని మీదకి పోతుంటారు అనమాట. అలాగే అంటే ఈ సీజనల్ ఫ్రూట్స్ లేని టైంలో వచ్చేలాగా మనం ప్రూనింగ్ చేసుకుంటే,
అంటే ఆ- ఆ టైంలో మనకి హార్వెస్టింగ్కి వచ్చేలా.
హార్వెస్టింగ్ వచ్చేలాగా మనం చేసుకుంటే దాన్ని బట్టి మనం రాబడి ఎక్కువ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే. సో అంటే ఈ నాలుగు ఎకరాలను కనుక తీసుకున్నట్లయితే జామ తోట అంటే స్టార్ట్ అంటే తర్వాత ఈ ప్రతి సంవత్సరం మనకి పెట్టుబడి అవ్వకపోవచ్చు, కానీ స్టార్టింగ్లో మటుకి దీనికి కొంత పెట్టుబడి అయితే అవుతుంది. అంటే మొక్కలు తీసుకురావడానికి కానీ, నాటించడానికి కానీ, లేదంటే ఇప్పుడు ఈ డ్రిప్ కానీ, ఈ మల్చింగ్ షీటింగ్ షీట్స్ కావచ్చు అలా.
యా యా యా
అంటే దీనికి మీకు అంటే ఎంత పెట్టుబడి అయింది సుమారుగా? మొక్కలకి ఎంత అయింది? అంటే ఒక ఎకరానికి ఎన్ని మొక్కలు నాటించారు సుమారుగా?
అంటే అప్పుడు మేము పెట్టింది ఎకరానికి వెయ్యి మొక్కలు అన్నట్టు పెట్టాము.
ఓకే, రఫ్గా అటు ఇటు అవ్వచ్చు కానీ.
కాకపోతే రఫ్గా యా యా కాకపోతే నాకు అప్పుడు డ్రిప్కే ఎక్కువ అయిపోయింది. అంటే నేను చెప్పాను కదా ఇంతకుముందు, అంటే వరిచేనికి డ్రిప్ సిస్టమ్ వేరుగా వేసుకున్నాము. దాని నుంచి దీనికి మార్చుకోవడానికి ఏంటంటే ఆ టైంలోనూ ఇది సబ్సిడీ సిస్టమ్ ఏమిది లేదో ఏదో చెప్పారు నాకు.
ఓకే.
కాకపోతే మేము అప్పుడు ఆ డీలర్ని అప్రోచ్ అయితే అంటే ప్రస్తుతానికి లేదండి, బట్ మీకు వచ్చిన వెంటనే నేను మీ నేమ్ ఇన్కార్పొరేట్ చేసి నేను వచ్చేలాగా సబ్సిడీ వచ్చేలాగా చేస్తామని వాడేదో ఫాల్స్ అష్యూరెన్స్ ఇచ్చాడు. దాని గురించి మేము అప్పుడు పెట్టినప్పుడు కూడా ఈ డ్రిప్ సిస్టానికే నాకు ఇంచుమించు ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఎంత అయింది, ఐదున్నర లక్షల దాకా ఖర్చు పెట్టాను నేను
అంటే ఈ- అంటే ఈ నాలుగు ఎకరాలకి లేదండి?
నాలుగు ఎకరాలకి డ్రిప్ సిస్టానికి.
ఓకే.
కాకపోతే నాకు మళ్ళీ ఆ తర్వాత సబ్సిడీ అనేది ఇంతవరకు మనకి రాలేదు.
రాలే,
దాని గురించి అదొక ఇన్వెస్ట్మెంట్. మొక్కలకైతే అది మొక్క వచ్చి అప్పుడు ముప్పై రూపాయలు అంత పెట్టి తెచ్చారన్నమాట, ఇక్కడికి రాను.
ఇక్కడికి రాను. ఉమ్.
దాని గురించి ఇంకా వాటి ఖర్చు అయింది. కాకపోతే ఏంటంటే రెగ్యులర్గా అనేది కూడా దీనికి కూడా కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే లేదంటే ఇలా కాయ ఏదో రకంగా మచ్చలు వచ్చేయడము, అంటే ఇది ఏంటంటే మనకి ఇంకా ఎరువులు అవి ఏమి వేయకపోవడం వల్ల మనకి ఈ ఆకు మచ్చ అంటుంటున్నాం. అంటే ఈ కాయ పైన ఆకు ఉండడం వల్ల ఇది కూడా ఒక మచ్చలా కనిపిస్తుంటుంది.
ఉమ్. అవును.
అంటే ఇది ఆకు ఉండిపోవడం వల్లే వస్తుంది, దానివల్ల ఏమి ఎఫెక్ట్ అయితే ఉండదు.
ఓకే.
కానీ ఇదేంటంటే బయట మార్కెట్లో పెట్టేసరికి మన కస్టమర్ కదా అట్రాక్టివ్గా కనిపించదు.
కస్టమర్కి. ఓకే.
దాని గురించి వాళ్ళు ఏంటంటే ఇలా ఉంది అలా ఉందని రకరకాల పేర్లు పెడతారనమాట. అంటే ఇది కూడా కంట్రోల్ చేసుకోవాలంటే మనకి పంచగవ్య అది వాడడం వల్ల, అలాగే పుల్లటి మజ్జిగ చేయడం వల్ల కూడా ఇది కూడా కంట్రోల్ అవుతుంది.
ఓకే.
దానికి తోడు సమ్ టైమ్స్ ఇది ఆముదం కూడా స్ప్రే చేస్తే ఈ కన్ కంట్రోల్ అవుతాయి అన్నమాట. అందు గురించి అంటే కాయ వచ్చేదాన్ని బట్టి ఆ సైజుని ఎలా ఉంది, దాని గ్రోత్ ఎలాగంటే ఒక్కోసారి ఏంటంటే కాయ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. బో ఒక్కోసారి బోరాన్ లోపం వల్ల అది కాయ గుండ్రంగా రాదు. అటువంటిప్పుడు బోరాన్ రిలేటెడ్ షేప్ అవుట్ డిఫరెంట్గా కనిపిస్తాయి.
షేప్ అవుట్ అయిపోయి వేరే విధంగా.
అలాంటప్పుడు కూడా మళ్ళీ మనం మార్కెట్ చేయడం అనేది చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసమని మళ్ళీ దీనికి బోరాన్ రిలేటెడ్ మన కొబ్బరి నూనె అవి కూడా స్ప్రే చేస్తూ ఉంటాం అన్నమాట. కొబ్బరి నూనె, అలాగే కాల్షియం ఏమైనా తక్కువైతే కనుక ఎగ్స్ ఇది తీసుకుని వచ్చి అదొకటి అవన్నీ కూడా స్ప్రే చేస్తూ ఉండాలి. కాబట్టి అంటే ఒకసారి పెట్టుబడి ఇనీషియల్ ఇన్వెస్ట్మెంట్ ఎలా ఉన్నా సరే దీని రెగ్యులర్ ఫాలో అప్ మనం ఎప్పటికి ఏది అవసరం అది మనం చేసుకుంటూనే ఉండాలి అన్నమాట.
ఓకే.
చేసుకుంటే అకార్డింగ్ టు that అంటే మనకి మనకి ప్రొడక్ట్ మంచిది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ డెఫినెట్గా వస్తుంది. దాన్ని బట్టి దీన్ని కూడా అంటే మరీ లాస్లోకి అయితే వెళ్ళిపోయే ఛాన్స్ ఉండదు, మనకి కొద్ది గొప్ప మిగులుతూనే ఉంటుంది.
ఇప్పుడు జనరల్గా చూస్తుంటే చాలామంది అంటే మన రైతు సోదరులు ఈ జామ తోటలో మంచి లాభాలు ఆర్జించవచ్చని వేసి నిర్దాక్షిణ్యంగా అంటే ఆ పంట మొత్తాన్ని తీసేసిన వాళ్ళని కూడా చూసాం. అంటే దానికి కారణాలు ఏమై ఉండొచ్చు?
కారణాలంటే ఒకటి
అంటే వాళ్ళు మార్కెటింగ్ ప్రాబ్లమా, లేదంటే ఆ పంటని దిగుబడి తీయలేక ఏంటి ప్రాబ్లమ్స్?
అంటే అది ఫ్రాంక్గా చెప్పాలంటే నన్ను అడిగితే ఒకటే చెప్తాను, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఇంచుమించు నలుగురు ఐదుగురు రైతులు ఇనీషియల్ స్టేజ్లో వాళ్ళు పెట్టారు. ఇనీషియల్ స్టేజ్లో పెట్టి వాళ్ళు ఏంటంటే ఆ టైంలోనూ అంటే ఇప్పుడు మనకి లీజుకి ఇస్తామని అంటాం కదా, కౌలుకి ఇచ్చేది, అది ఎకరం వచ్చి లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు కూడా ఇచ్చిన జనాలు ఉన్నారు.
అవును,
దాన్నే బేస్ చేసుకుని మళ్ళీ ఈ మొక్కలతోనే ప్రోనింగ్ అది చేసుకొని మొక్క డెవలప్ చేసి ఆ మొక్కలు అమ్ముకొని క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఎర్న్ చేశారు. ఇదే ఒకటి ఎకరం రెండు ఎకరాలు ఉంటే దాని మీదే కోట్లు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు, మొక్కలమ్మి కూడా.
మొక్కలమ్మి.
కాకపోతే తర్వాత ఏమైందంటే ఆటోమేటిక్గా ఇది కొంచెం మొక్క ఎదిగే కొద్దీ ఆటోమేటిక్గా ఇన్పుట్ ఏమి మనం ఇవ్వనప్పుడు దిగుబడి అనేది మనకి తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు అప్పుడు మనకి లక్ష ముప్పై ఇచ్చామని అన్నారు. సరే కరోనా టైంలో వచ్చేసరికి ఇప్పుడు ఆ లక్ష ముప్పై అన్నది ఇప్పుడు ఏంటంటే నలభై వేలు యాభై వేలు ఇస్తామని అంటున్నారు. అంటే అంత ఎక్స్పెక్టేషన్ నుండి మళ్ళీ ఇంత సడన్ గా దిగిపోయేసరికి ఏంటంటే మనకి దీని మీద లాభాలు ఉండట్లేదు, ఇది ఎందుకులే అని అంటే what ever వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఎంత ఉందో దానికి మించి వాళ్ళకి రాబడి వచ్చేస్తుంది. సో ఇంక ఇది కాకుండా వేరే పంట అనేసుకుంటే మనకి ఇంకా మిగులుతుంది అనే తాపత్రయంతో కొంతమంది ఇస్తారు. కొంతమంది ఏంటంటే ఇది వేరుకుళ్ళు తెగులు అనేదో చాలా మొక్కలకి ఎఫెక్ట్ అయింది, దానివల్ల చాలా మంది అది తీస్తారన్నమాట.
అవును,
ఆ రెండు సందర్భాల్లోనూ జరిగింది. కానీ లేదంటే దీనివల్ల లాస్ వచ్చి మరీ నాశనం అయిపోయారు అనేది అయితే ఏం లేదు, అలా అయితే ఏం జరగదు.
ఓకే. దీన్ని మీరు మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారు ఈ జాముని?
మార్కెటింగ్ అంటే ఇప్పుడు నేను జనరల్గా కొన్ని ఫ్రెండ్ సర్కిల్ గ్రూప్లే ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్ అంటే మరి ఎక్కువ రిక్వైర్మెంట్ అయితే ఉండదు, లిమిటెడ్గా ఉంటుంది.
ఓకే,
అది రోజుకి ఒక ఐదు కిలోలు పది కిలోలు అన్నట్టు వాళ్ళు తీసుకుని వెళ్తుంటారు. అది కాకుండా ఏంటంటే నాకు ఈ లోకల్గా మార్కెట్లో అమ్మేవాళ్ళు ఇక్కడ దగ్గర విలేజెస్ నుంచి కూడా వస్తుంటారు అన్నమాట.
అలా కూడా ఇచ్చేస్తున్నారు.
ఇటు కొయ్య కొయ్యలగూడెము, జంగారెడ్డిగూడెము, ఇటు రాజమండ్రి, ఇంకా అవతల నుంచి కూడా వస్తున్నారు అన్నమాట కొంతమంది. సో మార్కెట్ రేట్ ఎలా ఉందో దాన్ని బే బేస్ చేసుకుని కొంచెం అటు ఇటుగా సేల్ చేస్తుంటాము. దానివల్ల మార్కెట్లో మూవ్ అవుతుంది, కాయ అయితే బాగానే వెళ్తుంది మనకి.
ఓకే,
అందులో మంది ఎందుకంటే తైవాన్ అయినా సరే మనకి కంప్లీట్గా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి నాటుకాయ కన్నా మనది టేస్ట్ ఉంటుంది. దట్ ఇది ఏంటంటే ఈవెన్ బీపీ షుగర్ ఉన్న పేషెంట్స్ కూడా మన ఈ కాయ తినడానికి ఎవరు వెనుకాడట్లేదు. దాని గురించి అని మార్కెట్ అయితే బాగానే ఉంది, బాగానే వెళ్తుంది. పైగా ఒకసారి తిన్నవాడు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే మన కాయలే కావాలి అనే థాట్లో కూడా ఉంటారు అన్నమాట.
ఇప్పుడు జామ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ ఉన్నారు, అంటే వాళ్ళది ప్రాపర్ ఈ ఊరే, ఇక్కడ నుంచి వారు ఏమైనా చుట్టాల ఇంటికి చూడడానికి వెళ్ళానన్నా మళ్ళీ అక్కడి నుంచి ఫోన్ చేసి నాకు ఈ కాయలే పంపించండి అని అంటున్నారు.
ఓకే.
అలాగే రీసెంట్గా నలుగురు ఐదుగురికి నేను హైదరాబాద్ పంపించింది, వాళ్ళకి బెంగళూరు పంపించిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే. అలానే అంటే ఒక ఎకరం పైన ఒక రైతు, ఒక చిన్న సన్నకారు రైతు ఎవరన్నా ఒక ఎకరంలో జామ తోట వేసాడు అనుకోండి, దానికి పెట్టు దానిపై పెట్టిన పెట్టుబడి అంటే ఎంత కాలానికి తను తీసుకోగలుగుతాడు? ఒక సంవత్సరానికా లేదంటే?
అంటే సిన్సియర్గా తను ఎక్క దాని మీద ఉండి చేసుకునేలా ఉంటే కనుక నీకు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో పెట్టుబడి అయితే ఈజీగా వచ్చేస్తుంది.
ఓకే.
యా,
ప్లస్ తర్వాత ఒక nine years ten years minimum ఈజీగా ఈ పంట లైఫ్ ఉంటుంది.
minimum లైఫ్ ఉంటుంది.
ఓకే.
దానికి ఏంటంటే ఇక మినిమం అంటే ఇన్వెస్ట్మెంట్ మనకి దీని మీద మన ఇదేంటి పంచగవ్య కానీ పుల్లటి మజ్జిగ కానీ ఏమైనా మనం స్ప్రే చేసుకుంటే అది లిమిటెడ్ ఎక్స్పెండిచరే ఉంటుంది, మరి హై లెవెల్ అయితే ఉండదు.
ఇవన్నీ కూడా ఓకే. అవును.
కాబట్టి ఆన్ అండ్ యావరేజ్గా తనకి అంటే వన్ ఆర్ టూ ఇయర్స్లో ఇన్వెస్ట్మెంట్ వచ్చేసిన మిగతాదంతా తనకి ప్రాఫిటే ఉంటుంది అన్నమాట.
ఓకే.
దాని గురించి అంటే ఎక్కువ రోజులు అంటే మళ్ళీ అనేసరికి ఏంటంటే కొంచెం ఇయర్స్ పెరిగే కొలిది ఈల్డింగ్ కెపాసిటీ తగ్గుతుంది. అంటే అది ఇన్పుట్ మనం ఇవ్వనప్పుడు ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
సో
ఆ ఇన్పుట్ నువ్వు ఎంతవరకు ఇస్తావో అంతవరకు నీకు ఎంతకాలమైనా కాయ ఉంటుంది అన్నమాట, ఇవ్వగలగాలి అన్నమాట.
మొక్కకి కావాల్సిన సఫిషియెంట్గా ఇవ్వగలగాలి.
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే అంటే వీళ్ళ ఐడియా కూడా ఎంతసేపు ఇప్పుడు మన వరిని కంపేర్ చేసుకుంటే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు పది బస్తాలు మనం ఇవ్వకపోతే మనకు తగ్గిపోతున్నామని పది బస్తాలు పడేస్తున్నారు. అలాగే ఇప్పుడు వీళ్ళ ఐడియా ఏంటంటే ఒక ఏడెనిమిది తర్వాత ఏళ్ళ తర్వాత లేదా ఐదు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ దీనికి ఈల్డింగ్ తగ్గిపోతుంది అని ఒక మైండ్ సెట్ పెట్టుకుని అప్పటి నుంచి ఏంటంటే వాడు మొక్క ఎలా ఉన్నా వాటికి మళ్ళీ ఇన్పుట్ ఇవ్వడం మానేస్తున్నారు. దానివల్ల ఆటోమేటిక్గా గ్రో అదే దిగుబడి అనేది మనకు తగ్గుతుంది అన్నమాట.
ఓకే.
అది లేనప్పుడు మనం ఇన్పుట్ ఇచ్చుకుంటూ వెళ్తే కనుక డెఫినెట్గా మనం అవుట్పుట్ తీసుకోవచ్చు మొక్క నుంచి, దాని గురించి ఏ ఇబ్బంది ఉండదు.
చివరిగా మీరు అంటే దాదాపు ఒక గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రకృతి వ్యవసాయంలో ఉన్నారు, అలానే ముందుకు సాగుతున్నారు. మీకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి, మీ అనుభవాలని బట్టి ఇప్పుడు మన రైతు సోదరులకు కానీ, అలానే కొత్తగా వ్యవసాయంలోకి రావాలనే అనుకునే యువతకి మీరిచ్చే అడ్వైజ్?
అడ్వైస్ అంటే మెయిన్ ఏంటంటే మనకి ఏ రకమైన వ్యవసాయం తీసుకున్నా మన భూమిని ఎంతవరకు మనం కాపాడుకుంటూ వెళ్తాము, భూమి ఎంతవరకు మనకి వ్యవసాయానికి అనుకూలంగా ఉంచేలా మనం మలుచుకుంటాము, అప్పుడు ఏ పంట వేసినా దాని నుంచి మనకి లాభమే వస్తుంది కానీ నష్టం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ రాదు. కాబట్టి మనకి ఎవరు చేసినా అంటే ఇప్పుడు ప్రస్తుత జనరేషన్ కానీ ఇప్పుడు వాళ్ళకి వచ్చే జనరేషన్ కానీ ఇదే ఆలోచిస్తున్నారు. అంటే ఎంతసేపు ఎంత ఎరువులు వేస్తే మనకి ఎంత అవుట్ ఏ మనకి అవుట్పుట్ వస్తుంది, మనకి ఎంత ఎక్కువ తీయగలం అనేది ఆలోచిస్తున్నారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత మనకి భూమి పాడైపోతుంది, పాడైపోతే తర్వాత వ్యవసాయానికి మనకి ఇది అనుకూలం కాదు అనేది ఎవరు ఆలోచించడం లేదన్నమాట. కాబట్టి ముందే ఏంటంటే మనం మన భూమిని మనం కాపాడుకోవాలి, మన భూమిని మనం కాపాడుకోవాలి. మన భూమిని మనం కాపాడుకున్నప్పుడు మీరు ఏ పంట వేసినా దానికి ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ రైతుకి కూడా నష్టం అనేది రాదు దాని మీద మనం. కాబట్టి మన భూమాతనే నమ్ముకోండి, ఎరు ఎరువులకి రసాయనాలకి దూరంగా ఉండండి. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడానికి మీ వంతుగా ప్రయత్నం చేయండి. అదే నా యొక్క సందేశం అందరికీ.
ఆ, ఓకే బంగారాజు గారు, అంటే కేంద్ర ప్రభుత్వ ఉన్నత స్థాయి ఉద్యోగిగా ఉంటూ ఉన్నత భావాలతో ఆలోచించి ఆ, మ- ఏదో అంటే ఫైనాన్షియల్గా మనకి శాలరీస్ వస్తున్నాయని ఆలోచించకుండా అంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా భావించి అంటే ఈ వ్యవసాయంలోకి దిగారు. ఆ, మన ప్రధానంగా మన నేలని కాపాడుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో మీరు ఈ వ్యవసాయంలో ముందుకు సాగుతున్నారు. అలానే మంచి ఆ, పంటలను తీస్తూ వాటి ద్వారా ప్రజలకు ఆ పంటని ప్రజలకు అందిస్తూ వారి ఆరోగ్యాలు మెరుగుపడడానికి మీ వంతుగా తోడ్పడుతున్నారు. అలానే మీ వ్యవసాయ క్షేత్ర విశేషాలు మాతో పంచుకున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలండి.
ధన్యవాదాలు. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.